రోజు ఎంతమంది కొండపోతారు? నలుగురా?
ఏయ్, దా, దా, దా. బయట తీసుకో, బయట తీసుకో, బయట తీసుకో. పో, పో.
వాచ్మెన్ తెమ్మంటే మీరు చేయొద్దు కదా, మీరు చదువుకునే పిల్లలు కదా. మరి మీ సార్ ఏమంటాడు? మీరు రోజుకు నలుగురు అంటే ఇవాళ ఎవరెవరు వచ్చిండ్రు? ఆ? ఇవాళ ఎవరెవరు వచ్చిండ్రు మీరు? నలుగురు. రోజుకు నలుగురు మోస్తారా? ఏం పేర్లు మీ పేర్లు?
నా పేరు ఉమర్.
ఆ?
ఉమర్.
కుమార్. మీ పేరు తమ్ముడు?
రేవంత్.
నీ పేరే? అఫ్నాన్. నీ పేరే? మరి మీరు నలుగురు మీ స్కూల్ నుంచి చదువుకోమంటారా లేకపోతే పనులు చేపిస్తారా మీ సార్లు? మరి మీ పనులు ఎందుకు చేస్తారు? ఆ? ఉన్నాడా మీ సారు? అంతేనా? ఆ? టీచర్లు వస్తారా? పడకపో, మీరు పడకపో. ఒక్క నిమిషం బాబు. ఎంత మీరు ఏడికెళ్ళి తెచ్చుకుపోతుండ్రు ఇవి? ఆశ్రమ స్కూలా? ఇప్పుడు మీరు ఏడికి పోతుండ్రు? మరి మీకు వాళ్ళు తేరా, మీరే తెచ్చుకుపోతారా? సార్లు తేరా? మరి ఏ సార్ చెప్పిండు మీకు తీసుకుపోమని?
వాచ్మెన్.
వాచ్మెన్ చెప్పిండా? మీ పెద్ద సార్ ఏమంటున్నాడా మరి?
తెలియదు సార్కి, మొన్న రీసెంట్గా మ్యారేజ్ అయింది.
మ్యారేజ్ అయిందా? మరి అడగాల కదా, మేము తేము, ఆ స్కూల్ పిల్లల్ని ఎట్లా తీసుకుపోతారు? మీ వాచ్మెన్ చెప్పిండా? మీరు ఎన్నో తరగతి పిల్లలు? ఏం పేర్లు? ఆ?
రేవంత్.
రేవంత్. నీ పేరే? రితీష్. మైనారిటీస్లో మీరు మరి మైనారిటీస్ చేస్తలేరు, మరి మీరు చేస్తున్నారా?
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.